T V triple nine news కి స్వాగతం. కుప్పం మున్సిపాలిటీని మోడర్న్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యం. మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు కుప్పం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. మున్సిపల్ కమిషనర్ మున్సిపాలిటీలో పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, రోడ్లపై ఆవులు మేకలను వదలరాదు, కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రజలందరూ సహకరించాలన్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు కుప్పం మున్సిపాలిటీని అన్ని విధాల అభివృద్ధి చేస్తామన్నారు. రోడ్లపై మూగజీవాలను వదిలితే చర్యలు తప్పవన్నారు.
వాడి మీ ఇంటి ముందు చెత్తా చెదారం బయట వేయకుండా, దోమలు లేకుండా మాకు సహకరించాలా. ప్రతి మంగళవారం, శనివారం పురపాలక సంఘం తరపున బ్లీచింగు, అబేటు స్ప్రే చేయడం జరుగుతుంది. ఆ దోమలు కంట్రోల్ చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. మీరు కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఈ రెండు విషయాల మీదే. తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు జనవరిలో టెండర్లు స్టార్ట్ అవబోతున్నాయి. అన్నీ కూడా ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీ ఇచ్చినారో, గౌరవ ఎమ్మెల్సీ సారు వారందరూ కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం అంతా రెడీగా ఉంది, టెండర్ ప్రాసెస్లో ఉన్నాము. అవన్నీ కూడా జనవరిలో జరుగుతాయి. అప్పటి వరకు సంక్రాంతి వరకు మనం ఈ కార్యక్రమాలన్నీ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి బహుమానంగా పరిశుభ్రమైన మున్సిపాలిటీని ఇవ్వడానికి గౌరవ ప్రజాప్రతినిధులు, గౌరవ ప్రజలు, తర్వాత పత్రికా విలేకరులు, స్టేక్ హోల్డర్సు, వ్యాపారస్తులు, యజమానులు, ఈ జంతువుల యజమానులు, నా యొక్క స్టాఫ్ అందరూ కూడా పురపాలక సంఘం సహకరించాలని మరొకసారి కోరుకుంటూ ఈరోజు ఎంతో బిజీలో ఉండి ఈ వర్షాల్లో వచ్చిన మా గౌరవ ప్రజాప్రతినిధులకి, మా యొక్క సిబ్బందికి, పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మా వాళ్ళు ఒకరు ఒకరిద్దరు మా గౌరవ ప్రజాప్రతినిధులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మోడల్ అంటే ఒకటి కాదు, ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ ఉండాలా. ఒక దాంట్లో బాగా చేసాం, శానిటేషన్ బాగుంది, వాటర్ సప్లై బాగలేదు, కరెంట్ బాగలేదంటే కాదు. అన్ని రకాలుగా ఇంటిగ్రేటెడ్గా వెళ్తాము, వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తాము. అందరూ కూడా మమ్మల్ని పాజిటివ్గా తీసుకొని ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటాయి, అవి మా దృష్టికి తీసుకురండి. గౌరవ ప్రజాప్రతినిధులు కానీ, గౌరవ పత్రికా విలేకరులు కానీ, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ఏదైనా కూడా మీరు రాసే ముందుగా నాకు ఒక్క మాట చెప్తే నేను రెక్టిఫై చేయకపోతే మీరు పత్రికాముఖంగా దృష్టికి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇంత కష్టపడ్డప్పుడు మా మోరల్ కొద్దిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. నా యొక్క విజ్ఞప్తి, చేతులు జోడించి నా యొక్క పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి కోఆపరేట్ చేస్తున్నారు. ఇంకా కూడా ఏదైనా ఉంటే ముందుగా నా నోటీసుకి తీసుకొచ్చి కమిషనర్ గారు కానీ సిబ్బంది కానీ స్పందించినప్పుడు మాత్రమే మీరు పత్రికాముఖంగా ప్రజల దృష్టికి తీసుకురండి. ఎందుకంటే ఇంత పాజిటివ్గా పనిచేసినప్పుడు మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మిమ్మల్ని నెగటివ్ రాయొద్దని అనను, రాసే ముందుగా నాకు తెలియజేయండి. నేను రెక్టిఫై చేసుకోకపోతే మీరు రాసినా కూడా దాన్ని కూడా రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. కానీ ఏ రోజు కూడా మీ డ్యూటీకి అడ్డం రావడం కానీ మీ మీ యొక్క బాధ్యత చాలా చాలా గొప్ప మంచి విలేకరులు ఉన్నారు ఇక్కడ. పాపం వాళ్ళు ఏ రోజు ఆఫీస్ ఆగి రారు, వాళ్ళు గమనిస్తూ ఉంటారు, మంచిని ఎంకరేజ్ చేస్తున్నారు. మీరు మరొకసారి మీకు మా గౌరవ మా స్టాఫ్ తరపున, ప్రజల తరపున మీకు ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నారు. పురపాలన చేసే ప్రతి పనిని మీరు ప్రజలకు తెలియజేస్తున్నారు. ధన్యవాదాలు. ప్రత్యేకమైన అభినందనలు మీ అందరికీ కూడా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు సార్. Thank you.
ప్రతి ఒక్కరు యాడ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కమిషనర్ గారి ఆధ్వర్యంలో చక్కగా వ్యవహరిస్తున్నారు. మనకు ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడ ఇటువంటి అభివృద్ధి కానీ ఇటువంటి టైమింగ్ సెన్స్ కానీ ఎవరు పాటించడం లేదు. కాకపోతే మా కమిషనర్ గారు వచ్చినప్పుడు ఇంకా ప్రత్యేకంగా అందరూ అన్ని సిబ్బందులు టైం టు టైం వర్క్ చేస్తున్నారు, ఓవర్ టైం చేస్తున్నారు. సారు మనకు ఎక్కడి ఇంకా మున్సిపాలిటీకి డబ్బులు తెస్తున్నారు అనేది కూడా మనకు అర్థం కావడం లేదు. కాకపోతే వాళ్ళకు ఫుల్ఫిల్ చేసుకుంటూ, వాళ్ళకి మంచి చెడులు చూసుకుంటూ, వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని గమనిస్తూ, వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటూ అంతా ఆయన టోటల్ ఫ్యామిలీ మెంబర్స్గా భావిస్తున్నారు. దానికి మన మున్సిపల్ సిబ్బందిగా సిబ్బందులందరూ కమిషనర్ గారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే మనకు కుప్పంలో హిస్టరీలో ఫస్ట్ టైం అనమాట ఇటువంటి కమిషనర్ గారు వచ్చినారు. వచ్చి మనకు కుప్పం ఎలా ఉండాలా, ఎలా ఉండిపోతుంది, ఎలా తీర్చిదిద్దామనే దానికి ఆయన చొరవ చాలా అవసరం. కాబట్టి మనమంతా ఆయనకు కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మన నాయకులకు కానీ మా కమిషనర్ గారికి ధన్యవాదాలు.
జిల్లాలో కానీ ఈ యొక్క బర్త్ సర్టిఫికెట్లు, దొంగ సర్టిఫికెట్లు కొన్ని క్రియేట్ అయినాయి. నా సిబ్బందికి అభినందనలు తెలియజేస్తున్నాను. మొన్న ఆర్డీఓ గారు ఇచ్చిన ప్రతి ఒక్క ప్రొసీడింగ్ చెక్ చేశాను. ఒక్క సర్టిఫికేట్ కూడా మన పురపాలక సంఘం దొంగ సర్టిఫికేట్ వాళ్ళు చప్పట్లు కొట్టాలి. నాకు ఎంత సంతోషం వేసిందంటే, ఆర్డీఓ గారు ఇచ్చినవి బయట నెట్ సెంటర్లో అయ్యి చేసినారు కదా, నేను ఆన్లైన్లో ఆ నెంబర్తో ఆర్డీఓ గారి నుంచి వచ్చినాయా లేకపోతే వేరే వచ్చినాయా చెక్ చేస్తే ఒక్క సర్టిఫికెట్ కూడా కాకుండా ఎంతమంది రోజుకి రెండు వందల మంది, మూడు వందల మంది, ఒక రోజు ఐదు వందల సర్టిఫికెట్లు కూడా వచ్చినాయి మన మన పురపాలక సంఘంలో. నా యొక్క మంది నా యొక్క ఆపరేటర్సు, ముఖ్యంగా మేనేజర్ గారు, తర్వాత రామకృష్ణ, అశోక్, శ్రీధర్, మురళి, తర్వాత ఇక్కడ పనిచేసిన మన కుమార్, ముఖ్యంగా శానిటరీ సెక్రటరీసు చాలా చాలా బాగా, నవరత్నాలు అండ్ హరి. రేత్రి ఏకూజాన ఐదు గంటలకు నేను పాస్వర్డ్ ఇస్తాను వాళ్ళకి. రాత్రి తొమ్మిదిన్నర వరకు బిడ్డలు కష్టపడి పనిచేశారు, చప్పట్లు కొట్టాలి వాళ్ళకి. ప్రజలకి ఏ రోజుకి ఆ రోజు సర్టిఫికేట్ ఇచ్చినారు, ఇవ్వడానికి ప్రయత్నం చేసినాము. ఒక్క రోజు, రెండు రోజులు, ఒక్కొక్క కొన్ని చోట్ల నెల నెల కూడా టైం పెట్టినారు. మేము వారం చెప్పి మరునాడు ఫోన్ చేసి ఇచ్చినాము. ఇప్పుడైతే ఏ రోజుకి ఆ రోజు ఇస్తున్నాము. నా యొక్క సిబ్బంది క్వాలిటీ, క్వాంటిటీ, టైమ్లీ, దొంగ సర్టిఫికేట్ కూడా బయటికి పోకుండా చాలా చక్కగా అన్ని చెక్ చేసుకున్నారు పాపం. ఆ పేపర్ న్యూస్ వచ్చిన తర్వాత ఆర్డీఓ గారు ఇచ్చిన ప్రతి ప్రొసీడింగు ఆన్లైన్ నెంబర్తో టాలీ చేసుకున్నాము. ఒక్క సర్టిఫికేట్ కూడా బయటికి వెళ్ళలేదు. మరొకసారి నా సిబ్బందికి మా గౌరవ కౌన్సిల్ యొక్క నమ్మకాన్ని, గౌరవ ముఖ్యమంత్రి యొక్క నమ్మకాన్ని, గౌరవ ఎమ్మెల్సీ గారి యొక్క నమ్మకాన్ని మేము ఏ రోజు మరవం. నిద్రపోతున్నా, అది మేము ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడున్నా కూడా వారికి చెడ్డ పేరు వచ్చే పని, మా గౌరవ కౌన్సిల్కి చెడ్డ పేరు వచ్చే పని ఒక్కటి కూడా నేను కానీ నా సిబ్బంది కానీ చెయ్యము. మీకు పత్రికాముఖంగా నా యొక్క హామీ గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ, గౌరవ ఎమ్మెల్సీ గారికి కానీ, మా గౌరవ ప్రజాప్రతినిధికి కానీ, పీడీ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ చక్కగా మా వంతు ప్రయత్నం, మా శక్తి సామర్థ్యాల మేరకు వంద శాతం మా యొక్క మానవ వనరులను వాడుకుంటూ చక్కగా పనిచేస్తాము. మాకు అదేవిధంగా గవర్నమెంట్ సపోర్ట్ ఉంది, ఖచ్చితంగా చేస్తాము. వారి యొక్క ఆశయాల మేరకు ఖచ్చితంగా కుప్పాన్ని, అంటే
కమిషనర్ గారికి, మన మున్సిపల్ సిబ్బందికి, మా తోటి కౌన్సిలర్లకు నమస్కారాలు. ప్రత్యేకంగా మా మన మున్సిపల్ కమిషనర్ గారు కుప్పంని మంచి అభివృద్ధి వైపు తీసుకొని వెళ్తున్నారు. ఆయనకు కుప్పం ప్రజలు ఎప్పుడూ రుణపడి ఉంటారు. మా ఆరాధయం ఆశాజ్యోతి మాన్యశ్రీ కుప్పం ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మన జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు, మన గవర్నమెంట్ విప్ మన అన్నైన కంచర్ల శ్రీకాంత్ అన్న గారి చొరవతో, పీడీ గారి చొరవతో మా కమిషనర్ గారు ప్రాతినిధ్యం వహిస్తూ కుప్పాన్ని అభివృద్ధి వైపు తీసుకొని పోతూ ఒక గ్రీన్ సిటీగా మార్చేదానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నారు ఆయన. మనమంతా ఆయనకు సహకరించి ఆయన కుప్పం ప్రజలంతా ఆయన అడుగుజాడల్లో నడిచి కుప్పాన్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మార్చి అభివృద్ధి సీఎం కాన్స్టిట్యున్సీ అనే ఒక పేరు తెప్పించి ఆయన కూడా ఒక అభివృద్ధిలో భాగంగా ఉండి ఒక వ్యవస్థలో ఆయన ఒక మంచి ఉద్యోగస్తుడుగా కాకుండా ఒక మానవత్వం చాటుకుంటూ జనాల్లో తిరుగుతూ ఎవరికి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అందుకు మా కమిషనర్ గారు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం మా కౌన్సిల్ తరఫున. ఇంకా.
చేస్తాను. ఒక పది మంది సిబ్బందిని, రెండు ట్రాక్టర్లు, దాని దానికి సంబంధించిన వాటర్ ట్యాంకర్స్ ఏర్పాటు చేసుకుంటున్నాను. నేను కష్టపడి మీకోసం, ప్రజల కోసం మొక్కలు పెంచడానికి నా ప్రయత్నం చేస్తాను. నా యొక్క అప్పీలు ప్రజలకి మరియు ఈ యొక్క జంతువుల యజమానులకి నా యొక్క విజ్ఞప్తి, please cooperate with the municipality. దయచేసి ఒక్క మొక్క కొరికినా కూడా మీరు దారిని పోయేటప్పుడు గౌరవ కౌన్సిల్ గారు కానీ, గౌరవ ప్రజాప్రతినిధులు కానీ, గౌరవ ప్రజలు కానీ ఒక్కసారి వాళ్ళని మందలించండి, అవగాహన కల్పించండి. వాళ్ళ పని వాళ్ళు చేసుకునిద్దాం, మనకి అడ్డం రాకుండా వాళ్ళు బాధపడకుండా మధ్య మార్గంగా అవగాహనతో ముందుకు వెళ్ళాలని మరొక్కసారి నేను నాలుగు సార్లు ఐదు సార్లు చెప్పిన తర్వాత ఇక చట్టబద్ధంగా వ్యవహరించవలసి ఉంటుందని సున్నితంగా హెచ్చరిస్తూ ఆ యాజమానులందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ప్లీజ్. తర్వాత అవన్నీ వేస్తున్నాను. ఇప్పుడు కొత్తపేటలో కూడా డివైడర్ మీద వేశాను. మొన్న ఆ వేసే కాంట్రాక్టరు కుయ్యో మొర్రని నాకు ఫోటోలు పెడుతున్నాడు. ఇరవై మేకలు సార్, ముప్పై మేకలు సార్, పది ఆవులు సార్. అవి తినటం సాగితే ఎలా లక్షలాది రూపాయలు ప్రజల సొమ్ము. నేనేమంటానంటే ఆ యజమానులకి మీరు పక్క నుండి కాపలా కాసుకొని చక్కగా ఎక్కడన్నా పురపాలక సంఘ ఆవుల వైపు తీసుకెళ్ళి మేపుకొని మరలా ఇంటికి తీసుకొచ్చుకోండి. తర్వాత నాలుగు సార్లు చెప్పిన తర్వాత చట్టబద్ధంగా వ్యవహరించాలంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. అవి ఆ యొక్క జంతువుల్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని చట్టబద్ధంగా ఆక్షన్ వేసి పురపాలక సంఘ ట్రెజరీకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. మా ప్రజాప్రతినిధుల తరపు తరపున కూడా నేను మా వాళ్ళు కూడా చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు, చాలా వరకు కంట్రోల్ అయినారు. ఇంకా ఇరవై శాతం మంది, పది శాతం మంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అవెన్యూ ప్లాంటేషన్, ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, చాలా ఇబ్బందులు వస్తాయి. ఈ బ్యాలెన్స్ సిస్టమ్ అంతా కూడా దెబ్బతింటుంది. గ్రీనరీ అనేది చాలా ఇంపార్టెంట్ వన్. ఇవి గౌరవ ముఖ్యమంత్రి గారు జనవరిలో వచ్చేలోపు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి చెట్లు, బ్యూటిఫికేషను, పరిశుభ్రత అన్నీ కూడా బాగా ఉంది. జనవరిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క మాట పర్వాలేదనే మున్సిపాలిటీ అన్న అనిపించుకునేదాకన్నా మా వంతు ఇప్పుడు బాగుందా అంటే నేను బాగుందని నేను చెప్పను, అంత అవివేకిని కాదు. బాగా ఉంది, ప్రయత్నం చేస్తున్నాము, ఆ బాగు వైపు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ప్రయత్నం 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 చేస్తూనే ఉంటాము, ప్రజలకు అవగాహన పెంచుతూనే ఉంటాము. లాస్ట్కి మాత్రం చట్టబద్ధంగా వ్యవహరించవలసి వస్తుంది. దయచేసి పురపాలక సంఘ పరిధిలో ప్రజలందరూ కూడా ఈ సీజనల్ డిసీజ్ రాకుండా చక్కగా కాచి చల్లార్చి పరిశుభ్రమైన మున్సిపాలిటీగా, మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలంటే మొదట చేయవలసింది ఆకాశ హర్మాలు లేకపోతే పెద్ద పెద్ద బిల్డింగ్లు, డ్రైన్లు, రోడ్లు నిర్మాణం కాదు. పారామీటర్స్ ఏంటంటే హెల్త్ పారామీటర్స్ చాలా ముఖ్యం, ఆరోగ్యము పరిశుభ్రత ముఖ్యం. మిగతా ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు డబ్బులు ఇస్తున్నారు, జనవరిలో టెండర్లకు వెళ్తున్నాము, నూటికి నూరు శాతం యూజీడీ అయిపోతుంది, కాంప్రహెన్సివ్ డ్రింకింగ్ వాటర్ సప్లై అయిపోతుంది, బ్యూటిఫికేషన్ అయిపోతాయి, పార్క్స్ అయిపోతాయి, రోడ్లు అయిపోతాయి, డ్రైన్లు అయిపోతాయి, అన్నీ కూడా డబ్బులు ఇస్తారు. కానీ ఈ లోపుగా ఆయన డబ్బులు ఇచ్చే లోపు, మన టెండర్లు వేసే లోపుగా మనము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆయన ఆశయాలకు తగ్గట్టుగా పరిశుభ్రమైన మున్సిపాలిటీగా చేయడానికి ఇంకా కూడా నా యొక్క అప్పీల్ ఏంటంటే ప్రజలకి గౌరవ కౌన్సిల్ తరపున, ముఖ్యమంత్రి గారి తరపున, ఎమ్మెల్సీ గారి తరపున మీరు ఇంకా కూడా బాధ్యతగా మా పురపాలక సంఘ వాహనానికి మాత్రమే చెత్త ఇవ్వాలి. అదొక్కటే నా అప్పీలు. అభివృద్ధి కార్యక్రమాలను మాకు వదిలేయండి, చెత్త మాత్రమే మీరు ఇవ్వండి, అదొక్కటి మీ బాధ్యత. మిగతా బాధ్యత అంతా కూడా మీ యొక్క సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్సీ గారు, గౌరవ కౌన్సిల్, కలెక్టర్ గారు, పీడీ గారు మేము చూసుకుంటాం. కమిషనర్ గారు, మొత్తం మా సిబ్బంది మీకోసం వందలాది మంది సిబ్బంది పనిచేస్తున్నారు బ్యాక్ ఎండ్లో, మేము చేసుకు చూసుకుంటాము. ఈ ఒక్కటి నా అప్పీల్. తర్వాత ఇంత కష్టపడి అన్ని డివైడర్ల మీద చెట్లు వేస్తే ఆవులు మేకలు బాధ్యతారహితంగా వదులుతున్నారు. ప్లీజ్, నేను మీకు అలా ఫైన్ వేస్తాను ఇలా ఫైన్ వేస్తానని చెప్పే కంటే, అది తర్వాత చేసే కంటే వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాను. నేను ఎవరైతే ఆ యాజమానులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా అప్పీల్ మరొకసారి, ప్లీజ్, వేలాది రూపాయల మొక్కలు అవెన్యూ ప్లాంటేషన్ కూడా చేయబోతున్నాం. ఈరోజు అవెన్యూ స్టార్ట్ చేసాం గుడిపల్లి జంక్షన్లో, ఒక పది మొక్కలు వేస్తున్నాను. ఇక తర్వాత నెక్స్ట్ లోడు అవెన్యూ ప్లాంటేషన్ వస్తాయి. అంటే అవెన్యూ అంటే వీధికి ఇరువైపులా వేసే నీడనిచ్చే చెట్లు, డివైడర్ మీద వేసేమో మామూలు బ్యూటిఫికేషన్ చెట్లు, అవి కూడా మొదలు పెట్టబోతున్నాము. ఆ మొదలు ముఖ్యమంత్రి వర్యులు, మన శాసనసభ్యులు, పెద్దలు, పూజ్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు గౌరవనీయులు పెద్దలు మన M L C sir doctor Kancharla Srikanth గారు, అలాగే గౌరవ కలెక్టర్ గారు, గౌరవ పీడీ గారు, మా గౌరవ కౌన్సిలర్లు, గౌరవ ప్రజాప్రతినిధులు అందరి యొక్క ఆదేశాలు సూచనల మేరకు ఈ యొక్క పురపాలక సంఘాన్ని అన్ని విషయాల్లో మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయం ఏదైతే ఉన్నదో దానికి అనుగుణంగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ చిన్నగా ముందుకు వెళ్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ముందు అభివృద్ధిలో భాగం కావాలంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మనం ఏమైనా ఆశించాలంటే ముందు మనం చేయవలసిన పని ఇక్కడ చేయాలి. అంతే, అదే ముఖ్యంగా శానిటేషన్. అత్యంత పరిశుభ్రమైన మున్సిపాలిటీగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇంతవరకు అయిందా అంటే కాలేదు. కొద్దిగా ఒక అడుగు ముందుకు వేసినాము. కొద్దిగా ప్రజలకి ఇందాక నేను ప్రెస్ గ్రూప్లో ఒక ఫోటో పెట్టాను చూడండి. ఒక పది మంది చిన్న పిల్లలు, మూడు నాలుగు వయసు గల పిల్లలు, ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలు డస్ట్బిన్ తీసుకొచ్చి పురపాలక సంఘ వాహనానికి హ్యాండ్ ఓవర్ చేసే ఒక ఫోటో మీకు పెట్టాను. అంటే ప్రజలకు కొద్దిగా అవగాహన వచ్చింది. నూటికి తొంభై శాతం మంది ప్రజలకి అవగాహన వచ్చింది. ఇంకా పది శాతం మందికి కమర్షియల్ ఏ ఏదైతే ఉన్నాయో షాపుల యాజమానులు, హోటల్ యాజమానులు, హాస్పిటల్ యాజమానులు, మిగతా కమర్షియల్ యాక్టివిటీ చేసేవాళ్ళు మాత్రం ఇంకా కూడా కొంచెం బాధ్యతారహితంగా బయట వేస్తున్నారు చెత్త. నా అప్పీల్ ఏంటంటే ఈరోజు నేను ఉదయం నాలుగున్నరకు స్టార్ట్ చేస్తే తొమ్మిదిన్నర వరకు ఇంకా కూడా గార్బేజ్ ఎక్కడైతే అక్యుములేట్ అయిందో అది తీయడానికి ప్రయత్నం చేశాను. అలా కాదు, ఈ పురపాలక సంఘ పరిధిలో ఉండే రెసిడెంట్స్ ఎక్కడైతే పేద వర్గాలు ఉన్నాయో, మధ్యతరగతి వర్గాలు ఉన్నాయో వారందరూ బాధ్యతగా చాలా చక్కగా నూటికి తొంభై శాతం మంది ఇస్తున్నారు పురపాలక సంఘ వాహనానికి. ఇంకా పది శాతం మంది ఈ కమర్షియల్ వాళ్ళు కొంతమంది రెసిడెంట్స్ వేయటం లేదు. నా యొక్క అప్పీల్ మీ ద్వారా ఏంటంటే ముందు
ఆడ పెట్టిన టేబుల్ మీద పెట్టిన. అంతే కదా.
కూర్చోండి.